పడకండి, మీరు పెద్దవాళ్ళు, ప్లీజ్ అంకుల్ ఏడవకండి.
ఏడవకని కాదు, మాకు ఏడుపు ఆగదు. మేము పడ్డ కష్టం చెప్పని కూడా నాకు
వాడు కొట్టి కొట్టి మమ్మల్ని అట్ట చేసిండమ్మా.
ఏడుపు ఆగదనంటే మూడేళ్ళ నుంచి ఏగి ఏగి లాస్ట్కు నా ఇంట్లోకి వెళ్ళి నన్నే వెళ్ళగొట్టే పరిస్థితి వచ్చింది. తండ్రి సంపాదించింది కాదు, తాత సంపాదించింది కాదు, నా తల్లి నాకు ఇచ్చిన ఇంట్లోకి వెళ్ళి ఇల్లు
మీ తల్లి మీకు ఇచ్చిన ఇల్లు ఇది, మీ ఇంట్లో నుంచే మిమ్మల్ని గెంటేయడం.
మమ్మల్ని గెంటేసుడు. నాది పది తులాల బంగారము. ఈయన వ్యాపారం చేసేటప్పుడు కొంచెం కొంచెం కూడబెట్టుకొని కూడబెట్టుకుని ఒక లక్ష రూపాయలు ఫిక్స్ చేసుకొని రెండు ఏళ్ళకు ఒకసారి అదేంటి ఇంట్రెస్ట్ తెచ్చుకొని ఇక మందులకు దానికి ఇదవుతుండే. చాలా పెద్ద కథ మేడం ఇది, చిన్న కథ కాదు ఇది. అది కాడ దీని కాడ తిట్టడం బంద్ చేయడం అది ఇదిగా చిల్లర చిల్లర చేస్తాను. ఎందుకు చేస్తున్నావు ఏం కథ, ఇవన్నీ వద్దురా నేను వేయగలేను, వాడు పోయి ఎట్లా బతుకుతున్నాడో నువ్వు కూడా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో, మేము పోయినాక నువ్వు తీసుకో ఇల్లు వెళ్ళిపో అంటే అదేమైనది నీకు చేత కాదు వండుకోనికి అది ఇది అత్తమ్మ అత్తయ్య మేము పోము అంటే మా యారని నేను పిలిపించిన నా బంగారం ఇయ్యు నా ఫిక్స్ కాగితం ఇచ్చేసి వెళ్ళిపోండి, లేకుంటే మీద ఉండండి, మమ్మల్ని ఉండమంటాడు మీద, మేము ఎందుకుంటా. నేనేం చేసినమ్మా ఇది కూడా ఇల్లు ఇది అవుతుంది, పైసా కష్టమవుతుంది, రోగాలు బాగా అవుతున్నాయి నాకు, లోన్ తీసుకుని కట్టిపిస్తే కిరాయిలతోని లోన్ కట్టేస్తా అని ఇచ్చిన.
అదే
ఇస్తే వాడేం చేసిండు, వాని పేరు మీద పెట్టుకున్నాడు, అది కూడా నన్ను మోసమే చేసిండు. ఏమని పేరు వాంది పెట్టుకున్నాడు, కాగితం షూరిటీకి నా ఇంటి కాగితం పెట్టిండు. ఎట్లయినా కట్టినాక వస్తుంది కదా నాది నాకని అట్లా నమ్ముకొని అట్లా ఊకున్నా, అట్లా నమ్ముకొని అట్లా ఊకున్నా. ఆ కిరాయిలు వచ్చినా కొంచెం నేను లోన్ కడుతున్నా. ఈ తొమ్మిది నెలలు కట్టిండో లేదో నాకు తెలియదు. ఇక బంగారం ఏమంటే ఇస్తలేడు. తర్వాత మీరు చచ్చిపోండి చచ్చిపోండి అని అన్నాడు. నన్ను చచ్చిపోమని వీడు ఎంతగానో అంటుండు అంటే నేను చచ్చిపోతే వీడికి ఆడికి నా పేరు, ఇప్పుడు వాని ఇల్లు కూడా నా పేరు మీదనే ఉంది, మొత్తం వేసుకోవాలని చూసిండు వాడు. ఆ ఇల్లు వేసుకోవాలా ఈ ఇల్లు వేసుకోవాలా, ఆ పత్తుల బంగారం బ్యాంకులో పెట్టింది వేసుకోవాలని పని ఐడియా వచ్చిందని ఇక నన్ను చచ్చిపోండి చచ్చిపోండి అంటే అప్పుడు నా మైండ్ వెలిగింది.
చచ్చిపోమంటున్నాడు. అందుకని
ఇక అబ్బా ఇవన్నీ వేసుకుని అందరికి అన్యాయం చేసేటట్టున్నాడు వీడు, అందరికి అన్యాయం చేసేటట్టున్నాడు. ఇంకా నేను అప్పుడు నాకు అవసరం వెళ్ళిపోండి, ఇక వెళ్ళిపోండి, వెళ్ళమంటే వెళ్ళం, ఎందుకు వెళ్తాం, వాళ్ళకి ఇచ్చినావు నాకు ఇచ్చినావు ఇచ్చినావు వాళ్ళతో నాకు ఏది లేదు, నువ్వు వెళ్ళిపో, మేము పోయినాక తీసుకోను, నీకే నువ్వు రాసుకున్నావు కదా అమ్మ చచ్చిపోయినాక నాకని తీసుకో. దాని మీద గలాటలు, ఇక కోడలు కూడా మీకు వండను పెట్టను, మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి, నేను ఎందుకు వెళ్ళిపోతున్నా, నువ్వు కట్టించినావా అని ఇట్లా ఫైట్ అయితేనే ఉంది. ఉన్న కర్రలు తింటున్నా, వాళ్ళు వండుకుంటే ఇంత నెయ్యి వేసుకుని తింటున్నా, లేకపోతే ఇంత ఉల్లిగడ్డ మిరపకాయ వేసుకుని తింటున్నా, ఇట్లా తిండి కాయింది. ఏమన్నా అంటే కూరగాయలు వండకు పెట్టకు అట్లా కట్ చేసేసిండు. అట్లయినా మొండికేసుకున్నా, అట్లా కూడా మొండికేసుకుని అబ్బో వీడు మొత్తమే మింగేసేటట్టున్నాడు, సావండి ఎందుకు బతుకుతాడు, ఆరోగ్యం బాగలేదు, హాస్పిటల్లో పన్ను పన్ను వీపించుకొని వస్తే ఏమంటాడు వాడు, నోట్లో పురుగులు పడ్డాయా పన్ను వీకిపించుకున్నావు అంటే నేను ఇలా నేను వీకి పురుగులు పడ్డాయి రేపు నీకు కూడా పడతాయి అని అన్నా. అన్నా మేడం
ఎవరైనా ఈ వయసుకి రావాల్సిందే గమ్మా, ఎవరైనా వృద్ధులు కావాల్సిందే జీవితంలో.
అదే. ఇక మా కూతురు ఏంది ఉద్యోగ పర్పస్ మీద ఇక్కడికి వచ్చి ఇక్కడనే ఉన్నారు. ఇక నా కూతురు వచ్చి నుంచి నా కూతురే తీసుకుపోతుంది హాస్పిటల్కు, నా కూతురు నా మనమడే చేస్తున్నాడు హాస్పిటల్కి వెళ్ళి. ఇక పండ్లు అవి ఇవి బా బాదాములు అవన్నీ పెడుతున్నది, ఇది చేస్తుంది. ఇవన్నీ తిని బతుకుతావా, ఇంకెన్నెన్ని బతుకుతావు, సావు, మాకే వయసు అవుతుంది, సావండి సావండి సావండి. ఇక అవి తెచ్చినవి కూడా నేను తింటాన్న నమ్మకం కూడా ఉండదు. నా బిడ్డ తెచ్చిచ్చినవి కూడా నేను తింటాను నమ్మకం ఉండదు. పిల్లగాడు ఉన్నాడు, పిల్లగానికి పెట్టవా, వాడు ఒక్కటే తెచ్చి వేయలేదు నాకు, కానీ నా బిడ్డ తెచ్చిస్తే కూడా తేవద్దని ఇది చేసిండు. నేనన్నా అమ్మ నువ్వు తెచ్చియకు. నా బిడ్డ అడిగింది, ఆడపిల్ల అడుగుతుందా ఎవరైనా కానీ, ఏమిరా ఇన్ని రోజులు అమ్మ నాయన అమ్మ నాయన అన్నావు, ఇప్పుడు అమ్మ నాయన నువ్వు ఏం చేస్తున్నావు, ఏం కథ, నీ పెళ్ళ మాటలు బాగా వింటున్నావు ఇప్పుడు, మరి ఏమన్నా మందు పెట్టిందా అన్నది. ఇక దాని మీద పెద్ద అల్లరి ఫోన్లోనే ఇద్దరు అన్నా, నా ఇంటి ముందర రావద్దు, ఇంటి ముందరకు వస్తే బట్టలు కూడా తీసి ఉరికిపిస్తాను నిన్ను అని అన్నాడు. అప్పటి నుంచి అబ్బో ఇజ్జత్ పోతుంది, బిడ్డ నువ్వు నా ఇంటికి రాకాకు. ఇప్పుడు మూడేళ్ళు అవుతుంది నా ఇంటి ముందరికి రాక, దీపావళి వస్తే మూడేళ్ళు నా బిడ్డ నా ఇంటి ముందరికి రాక. ఒరేయ్ రానియకుండా ఎడబాపాలని చూస్తున్నావు తల్లి బిడ్డలను, అది రాకుండా నేను పోయి చూసి వస్తా, నన్ను మాత్రం ఆర్డర్ చేయొద్దు నువ్వు, నీకు అధికారం లేదు అని ఎప్పుడన్నా కావాలంటే పోతుంటే చూస్తుంటే వస్తుంటే నా మనమరాలను నా బిడ్డలు వాళ్ళు చెప్తామా.
హాస్టల్కి ఎందుకు పోతారమ్మా మీరు?
ఇక అది ఇల్లు కట్టుకున్నది ఈ మధ్యలో, బిడ్డ ఫారెన్ పోయింది, ఇల్లు కట్టుకున్నారు చేసిండ్రు, పోతుంటే ఇక ఇవే ఎప్పుడు చచ్చిపోతారు, చంపేస్తా మిమ్మల్ని, మిమ్మల్ని చంపేస్తా, జైలుకు పోతా, ఏముంది మూడు నెలలు నేను బయటకు వచ్చేస్తా అంతే అని అంటే అబ్బా వీడు చంపేస్తాడని రెండు మూడు సార్లు ఇట్లనే వాడికి నాకు నేను ఒక మాట అంటే పడేదాన్ని గాను అని నొల్లి అయితే ఒకసారి వచ్చి గొంతు పట్టింది, సంపురా అని నిలబడ్డా, సంపు పిసికాయి అని అట్లా చేసిన. ఒకసారి ఈయన ఇక ఇట్లనే పెడుతుండే, హండ్రెడ్కి ఫోన్ చేసిన, హండ్రెడ్కి ఫోన్ ఈవెన్ బ్యాంకులా పోయేది నాకు తెలియదు, ఏటీఎం కార్డు ఇస్తే అది నంబర్ ఇది చేయలేదు, వానికే ఇచ్చి తెప్పించు, వాడు ఇచ్చే ఆరు వేలు నెల నెలకు మంత్రులుగా తెప్పించుకుంటుంటే రెండుసార్లు పోయిండు, ఏటీఎంలో పైసలు ఇవ్వని వచ్చిండు. అప్పుడు చాలా ఇంకా నాకు ఇక ఆరోగ్యం బాగలేదు. మా మన్మన్ని పిలిపించుకున్నా, కారు తీసుకొని వచ్చిండు, పోయిండు. పోతూ పోతూ పైసలు లేవు, రెండు వేలే ఉన్నాయి. రెండు వేలలా కాదు, నేను పోయినా అంటే కనీసం నాలుగు వేలు ఐదు వేలు అవుతాయి నాకు. ఆడ షట్టర్ కట్టిండు వద్దు వద్దనంగా, రూము చీకటి అయిపోయింది, వెలుతురు లేదు, గాలి రాదు. అయితే లైట్ వేసుకున్నా లైట్ వేసుకొని ఇయ్యడు.
ఆ రూమ్ లో ఉండాలా మీరిద్దరు
ఆ రూములో ఉండాల, ఆ రూములోనే ఉండాల మేము. ఏంటి పోలీసుల ఉన్నాయి అన్నీ ఏమేమో చేసేది, అందులో అందరికీ ఇదవుతుంది. ఒక లాయర్ ఇన్స్పెక్టర్ నుండి నేను పేరు చెప్పాను కానీ అని మంచిగా ఇద్దరికి ఇది పోయిన జరసేపట్లోనే మళ్ళీ పిలుచుకొచ్చి నన్ను పోలీస్ స్టేషన్ చేసినామని ఇంకా ఎక్కువైపోయింది మాకు పోరు. పోలీస్ స్టేషన్కి ఎందుకు ఇచ్చినా అని అంటే నన్ను టార్చర్ పెడుతున్నాడు, ఇది చేస్తున్నాడు చెప్పేదందుకు పోయినాము.
అని చెప్పారు వెళ్ళి. ఓకే ఓకే సర్లేమ్మా.
పోయినాక ఏం చేసిండు కదా, బీరువాకు తాళం వేసుకొని పోయినా. పోయేటప్పుడు వచ్చేవరకు పలా కొట్టిండు. అందులోకి వెళ్ళి కొంచెమే ఉండే డబ్బు, ఎక్కువ లేదు మా దగ్గర కూడా, ఒక రెండు వేలు చీరల కింద పెట్టిన. ఆహా నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టినావా అని టార్చర్ ఇంకా ఎక్కువైపోయింది. ఇక తిండి పెట్టడం మానేసి వండమని, నువ్వు వండుకొని తిను అని, నువ్వు ఇంట్లోకి వెళ్ళామంటే వెళ్ళాను. ఒక నలుగురిని మా వాళ్ళని పిలిపించి వాళ్ళ పరక్షంలో ఇస్తాడేమో, నాకు ముఖ్యంగా నా బంగారం నా లక్ష రూపాయల కాగితం అయితే అవి ఉంటే బంగారం అన్న అమ్ముకుంటా, లక్ష రూపాయలన్నా వాడుకుంటా, అంతే కదమ్మా.